Hi, welcome to show time. Keerthy Suresh Tollywood లో ఎవరికైనా మహానటిగానే గుర్తుండిపోతుంది. అంత బరువైన పాత్రలో మెస్మరైజ్ చేసిన నటిగా కెరీర్లోనే ఫస్ట్ టైం రిస్క్ తీసుకుని సక్సెస్ అయింది కనుక తన జర్నీలో బ్లాక్ బస్టర్లు తక్కువే అయినా పాన్ ఇండియా హీరోయిన్ గా మారింది. దసరా దరువుతో స్టార్ హీరోయిన్ గా పాన్ ఇండియా మొత్తం ఫోకస్ అయింది. తమిళం, మలయాళం, తెలుగులో దూసుకెళ్లి ఇప్పుడు బాలీవుడ్ లో వెళ్తున్న కీర్తి అక్టోబర్ పదిహేడున జన్మించింది. చైల్డ్ ఆర్టిస్ట్ గా అడుగులేసి హీరోయిన్ గా దూసుకెళ్తున్న keerthy suresh సినీ జర్నీలో మలుపులు గెలుపులు మీకోసం. keerthy suresh కెరీర్ మొదలై ఇరవై నాలుగేళ్లు అవుతుంది. ముప్పై రెండేళ్ల కీర్తి కెరీర్ మొదలై ఇరవై నాలుగేళ్లంటే హీరోయిన్ గా తను ఫిఫ్టీ ప్లస్ ఉండాలి. కానీ తను ఇప్పుడే ముప్పై మూడులోకి అడుగు పెడుతోంది. కారణం తన కెరీర్ హీరోయిన్ గా కాదు, చైల్డ్ ఆర్టిస్ట్ గా మొదలైంది. keerthy suresh పైలట్స్ మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్ గా రెండు వేల సంవత్సరంలో కెరీర్ మొదలుపెట్టింది. తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్ గానే అలా అచనయకిష్టం, కుబేరంలో మెరిసింది. మల్లువుడ్ లో బాల్యనటిగా ఎంటర్ అయిన తను అక్కడే గీతాంజలి అంటూ హీరోయిన్ గా మారింది. రింగ్ మాస్టర్, దర్బోని లాంటి ప్రయోగాలు చేసింది. తర్వాత ఇది ఎన్న మాయం అంటూ తమిళ్లో ఎంట్రీ ఇచ్చిన తనకి అక్కడ వరుస హిట్లతో నటిగా ప్రత్యేక గుర్తింపు దక్కింది. keerthy suresh నిజానికి బబ్లీ గర్ల్ లేదంటే క్యూట్ రోల్స్ కే పరిమితమైన టైంలో తెలుగులో తన్ని ఒక్కసారిగా స్టార్ గా మార్చింది దసరా మూవీ. మహానటితో గొప్ప నటిగా ప్రత్యేక గుర్తింపు దక్కిన దసరాతోనే స్టార్ హీరోయిన్ గా మారింది కీర్తి. ఈ సినిమాతోనే పాన్ ఇండియా లెవెల్లో ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది. keerthy suresh అంటేనే క్లాస్ కమ్ ఫ్యామిలీ డ్రామాలకు కేర్ ఆఫ్ అడ్రస్. కెరియర్లో ఎక్కువగా క్యూట్ రోల్సే వేసిన తను తమిళ్లో చేసిన చిన్ని మూవీతో నెగిటివ్ రోల్ కూడా వేసింది. డీ గ్లామర్ రోల్స్ తో భయపెట్టింది. తెలుగులో మాత్రం ఎక్కువగా కవ్వించే పాత్రలకే పరిమితమైంది. తమిళ్, మలయాళంలో keerthy suresh ఎక్కువ శాతం ప్రయోగాలు చేసింది. తెలుగులో ఎక్కువ శాతం రొటీన్ కాలేజ్ గోయింగ్ గర్ల్ గా కనిపించింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే తెలుగులోనే ఎక్కువ రొటీన్ రోల్స్ వేసిన తనకి మహానటి, దసరా, జాతిరత్నాలు లాంటి మూవీలు చిత్ర విచిత్రమైన పాత్రలు కూడా దక్కాయి. keerthy suresh ఇరవై నాలుగేళ్ల కెరీర్లో తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ సినిమాలు ఎన్ని చేసినా తన ఫేట్ మార్చింది మాత్రం మహానటి మూవీనే. ఏకంగా south cinema legend Savitri biopic తో షాక్ ఇచ్చింది. సింగిల్ సినిమాతో నేషనల్ అవార్డు ఎగరేసుకుపోయింది. రెండు వేల పద్నాలుగులో హీరోయిన్ గా మారిన keerthy suresh నాలుగేళ్లలో రెండు మూడు డజన్ల సినిమాలను పావు డజన్ భాషల్లో చేసిన రాని పేరు మహానటితో వచ్చింది. మోడర్న్ సావిత్రి అనేంతగా ఈ సినిమాతో గొప్ప నటిగా మారింది. స్టార్ హీరోయిన్ల లిస్ట్ లో చేరిపోయింది. మహానటి తర్వాత keerthy suresh చాలా సినిమాలతో వంద కోట్లు, రెండు వందల కోట్ల క్లబ్ లో చేరింది. కానీ అవన్నీ హీరోల అకౌంట్లో పడితే దసరా మూవీ మాత్రం తన్ని నటిగా మరింత ఫోకస్ చేసింది. పాన్ ఇండియా రేంజ్ లో స్టార్ హీరోయిన్ గా మార్చిందా మూవీ. keerthy suresh మలయాళంలో చైల్డ్ ఆర్టిస్ట్ గా హీరోయిన్ గా జర్నీ చేశాక కోలీవుడ్ లో కాలు పెట్టింది.
పార్లల్ గా తెలుగు మూవీ నేను శైలజ అంటూ తెలుగులో వెలిగింది. అలా ఆల్మోస్ట్ కెరీర్ బిగినింగ్ లో అన్ని సాఫ్ట్ రోల్స్ వేసింది. రొటీన్ రూట్ లో కూడా హిట్ మెట్టెక్కింది. నేను శైలజ తర్వాత తెలుగులో keerthy suresh అకౌంట్ లో పడ్డ మరో హిట్ నేను లోకల్. ఈ మధ్యలో రెమో, రైల్, రజనీ మురుగన్, భైరవ అంటూ కోలీవుడ్కే పరిమితమైంది కీర్తి. అయితే నేను శైలజతో క్యూట్ రోల్లో ఫోకస్ అయిన కీర్తి నేను లోకల్తో బబ్లీ గర్ల్గా మెరిసింది. కెరీర్ బిగినింగ్ లోనే లక్కీ లేడీగా ఫోకస్ అయింది. నేను శైలజ, నేను లోకల్ లాంటి వరుస హిట్ల తర్వాత అజ్ఞాతవాసితో హ్యాట్రిక్ అనుకున్నారు. పవర్ స్టార్ సరసన మెరిసాక స్టార్ హీరోయిన్ అయిపోతుందనుకున్నారు. కానీ తమిళ మూవీ రెమో తెలుగులో కూడా బ్లాక్ బస్టర్ అవడంతో ఆ రూట్లో హ్యాట్రిక్ ఎక్కించింది keerthy suresh. Keerthy Suresh కెరీర్లో ఎక్కువ శాతం రొటీన్ రోల్సే వేస్తుందన్న టైంలో మహానటి వచ్చింది. కమర్షియల్ మూవీలో గ్లామర్ రోల్స్కే పరిమితం అవుతుందన్న టైంలో దసరా, చిన్ని లాంటి ప్రయోగాలతో డీ గ్లామరస్గా కనిపించింది, కదిలించింది. ఇలా ఎప్పటికప్పుడు కెరీర్ గ్రాఫ్ని ఎంచుకున్న రూట్ని మార్చుకుంటూ పోతోంది keerthy suresh.